హలో ఫ్రెండ్స్, గుడ్డు వెల్లుల్లి కారం సూపర్ అండి. జ్వరం వచ్చిన వాళ్ళైతే ఈ కారం తినొచ్చు, గుడ్డు తినవద్దు. కారం అయితే తినండి, అస్సలు సూపర్గా ఉందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. జ్వరం వచ్చిన వాళ్ళకి, జలుబు చేసిన వాళ్ళకి నోరు సప్పగా ఉంటుంది. ఇలా కారకారంగా చేసుకొని అయితే తినండి, అసలు సూపరు. ముందుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను కూడా. ముందు అయితే నాలుగు గుడ్లు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికి ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో తగినంత కారం క్వాంటిటీ, మేమిద్దరమే ఉన్నాం కాబట్టి తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, ఎక్కువ ఉంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒకటి కొంచెం జీలకర్ర, కొంచెం సాల్టు వేసుకొని ఈ కొంచెం పసుపు ఇవి వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చిగా, మరీ అంత మెత్తగా కాదు. చూసారా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఇవి పక్కన పెట్టుకొని రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇది ఈ విధంగా కట్ చేసుకొని ఒక కప్పులో అయితే తీసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు చాలామంది అయితే. ఇదిగో ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఎవరు వీడియో తీసే వాళ్ళు లేరు, అందుకే నేనే ఒక చేత్తో కట్ చేసుకున్నా. మళ్ళీ ఎందుకులే అని కింద పెట్టేసి ఫోను కట్ చేసుకొని చూపిస్తున్నా. ఈ విధంగా కట్ చేసుకొని మూడు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ వేసుకోవాలి తగినంత, ఎక్కువే పడుతుంది ఆయిల్. ఇంకా పోపు ఎండుమిర్చి వేసుకొని ఇట్లా కలబెట్టుకొని ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈలోపు ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి బాగా. నేనేంటంటే చాలా వీడియోస్ పెడుతున్నానండి, అందరు కొంచెం కొంచెంగానే చూస్తున్నారు. ఫుల్గా చూడండి, మాకు కూడా సపోర్ట్ చేయండి. ఇగో కొంచెం కరివేపాకు వేసుకొని కలబెట్టుకోవాలి. ఈ నిజంగా అండి కారం అస్సలు సూపర్ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. గుడ్లు అచ్చం తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఈ విధంగా వేసుకొని అయితే తినండి. చాలా మా అమ్మ అయితే పచ్చి వాసన వస్తుంది గుడ్లు అంటది, ఫ్రై తినదు, ఇట్లా అయితేనే తింటుంది మా అమ్మ కూడా. నాకు మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఇట్లా చేసుకోవడం. గుడ్డు ఫ్రై కన్నా కూడా ఎట్టే బాగుంటుంది. గుడ్డు ఫ్రై ఏంటంటే సింపుల్గా అయిపోతుంది, అదొక స్మెల్ ఉంటుంది. ఇట్లా అయితే కారకారంగా బాగుంటుంది. ఈ విధంగా కారం వేసి కలబెట్టుకోవాలండి. ఎర్రగా వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఈ కొంచెం కొత్తిమీర కూడా వేసి గుడ్లు వేసేసి బాగా కలబెట్టాలి. సిమ్లో పెట్టండి, లేకపోతే మాడిపోతుంది కారము. వెంటనే మాడిపోతే చేదు వస్తుంది, మాడిపోకూడదు. సిమ్లో పెట్టయితే బాగా కలబెట్టండి. చాలా బాగా వచ్చింది చూసారా. టూ మినిట్సే చాలు. కారం వేసిన తర్వాత గుడ్లు కూడా రెండు నిమిషాలు వేసి అట్లా ఇట్లా కలబెట్టండి సిమ్లో పెట్టి. ఈ విధంగా వచ్చింది. లైక్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి అర్చనారెడ్డి ఛానల్.